Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము గణపయ్యని కొందామని వెళ్తున్నామండి. ముందుగానే ఆర్డర్ ఇవ్వాలి కదా, అప్పటికప్పుడు అంటే దొరకట్లేదు. గణపయ్యని కొనడానికి వెళ్తున్నాము. వచ్చేసండి వచ్చేసండి, మా గణపయ్యని అందరిని చూసేద్దరు కానీ చూసేయండి. ఇది ఎంటర్లో ఉన్నాడన్నమాట ఈ గణపయ్య. మేము ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 5వ సంవత్సరం. ఈ ఇయర్ వద్దనుకున్నాము, కానీ ఇంకా ఆ స్వామి ఈ ఇయర్ వద్దనుకున్నాం, వచ్చే సంవత్సరం పెడదాంలే అనుకున్నాము. కానీ మా బాబు ఊరుకోవటం లేదు, అందుకని ఈ సంవత్సరం కూడా పెట్టేస్తున్నాము. చూసేయండి, మా ఇక్కడ ఉన్న గణపయ్యలందరినీ మీకు చూపిస్తున్నాను. లాస్ట్లో మా గణపయ్యని కూడా చూపిస్తాను మీకు. చూసాను స్టార్టింగ్లో ఎలా ఉన్నారు గణపయ్యలు, చాలా చాలా బాగున్నారండి. ఎంత బాగున్నారంటే గణపయ్యలు. ఆంజనేయ స్వామి, ఆ తండ్రి, ఆ శివయ్య. ఈసారి గణపయ్యలు మాత్రం చాలా రేట్లు పర్వాలేదండి, రీజనబుల్గానే ఉన్నాయి. పోయిన సంవత్సరం అయితే చాలా ఎక్కువైనాయి. ఎందుకంటే 2 డేస్ ముందు వెళ్ళేవాళ్ళం అనమాట. 2 డేస్ ముందు వెళ్ళేసరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చెప్పేవాళ్ళు రేట్లన్నీ. ఈ సంవత్సరం అయితే కొంచెం పర్వాలేదు, గణపయ్యల రేట్లు అయితే కొంచెం పర్వాలేదు. అది కాక మాకు తెలిసిన అంకుల్ గారు ఉన్నారు. అంకుల్ గారు తను వచ్చి మాట్లాడారనమాట. అందుకని మాకు కూడా కొంచెం మంచిగానే వచ్చిందనమాట. మా స్వామి కూడా కొంచెం తక్కువగానే వచ్చింది. చూసేయండి స్వాములు అందరూ. ఈ స్వాములు అందరూ నేను చూపించే స్వాములు అందరూ 12 ఫీట్స్ 13 ఫీట్స్ అండి. వీళ్ళు చక్కగా నాటుకోళ్ళు కూడా పెట్టేసుకున్నారు. ఈ స్వామి చూడండి ఎంత బాగున్నాడు. కానీ ప్రతి ఒక్క స్వామి కూడా చాలా అందంగా చాలా అందంగా ఉన్నారండి. ఎంత బాగున్నారంటే నా దిష్టే తగిలేటట్టుగా ఉన్నారు, అట్లా అంత బాగున్నారు ప్రతి ఒక్క స్వామి కూడా. చూసేయండి అందరి స్వామిని. కానీ ఇంకా స్వాములది కూడా ఇంకా ఫినిష్ అవ్వలేదండి, ఇంకా రెడీ చేస్తున్నారు. కొన్ని కొన్ని స్వాములకి కళ్ళు అవి కూడా పెట్టలేదు. మీకు చూస్తున్నారు కదా. ఇది ఇక్కడ ఉన్న స్వాములు అయితే బుజ్జి స్వాములు, బుజ్జి బుజ్జి కనపల్లి చాలా బాగున్నారు. 3 ఫీట్స్ 4 ఫీట్స్ అలా ఉంటాయంట.
ఇవన్నీ అడుగులంట.
ఈ బుజ్జి స్వాముల్ని ముందు మేము ఇవి తీసుకుందామని వచ్చామండి. ఈ సంవత్సరం ఇది చాలే, ఒక 3-4 అడుగులు చాలే అనుకున్నాము. ఇవి తీసుకుందాం అనుకున్నాము. కానీ మా పెద్ద బాబు అయితే అస్సలు ఊరుకోవటం లేదు. ఆడికి ఎంతసేపటికి ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద వాటి మీద కన్నుపడిద్ది. 7, 8, 9 అడుగులు వైపు చూస్తున్నాడు. మేమేమో చిన్న చిన్నవి చూస్తున్నాము. చూడండి ఒకసారి స్వాములందరినీ దర్శనం చేసుకోండి. మా పిల్లలందరూ వచ్చామండి అందరం. ఇక మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా, మా బాబు మా పెద్ద బాబు వాళ్ళందరి ఫ్రెండ్స్ని అందరిని తీసుకొని వచ్చాడు. మా అమ్మాయిలు, మా చెల్లెలు వాళ్ళ పిల్లలు, మేము, మా వారు, లాయర్స్ చాలామంది వచ్చారు. వాళ్ళు కూడా చాలా ఒక ముగ్గురు నలుగురు వచ్చారు. చూడండి ఇంకా రెడీ చేస్తున్నారు. ఇంకా అయితే మొత్తం ఫినిష్ వర్క్ అయితే ఫినిష్ అవ్వలేదు, చేస్తున్నారు, ఇంకా చేస్తున్నారు. చూసేయండి స్వాములు చూడండి ఎంత బాగున్నారు. కానీ ఈ మేము వెళ్ళేటప్పటికే కరెక్ట్గా ఆ టైంకి ఆ తండ్రి ఏదో మమ్మల్ని ఆశీర్వదించినట్టు చిన్న చిన్న తుప్పర్లా బాగా పడతా ఉంటుంది అనమాట. పోయిన సంవత్సరం కూడా అంతే, మేము వర్షంలోనే వెళ్ళాం. ఆ జల్లులోనే, చిన్న జల్లు, మళ్ళీ పెద్దదిగా పడుతుంది, చిన్న చిన్న జల్లుల్లోనే వెళ్తాం అనమాట. చూడండి స్వాములు మాత్రం చాలా బాగున్నారు.
కానీ ఒక్కొక్క ఫీట్ వచ్చి ఒక 1 ఫీట్ వచ్చేసి 2000, 1800, 2000 అలా చెప్తున్నారండి. 1 ఫీట్ వచ్చేసి 1800, 1500 నుంచి 2000 మధ్యలో ఉంటుంది. మేమైతే 8 ఫీట్స్ తీసుకున్నాము, 8 అడుగులు తీసుకున్నాము. మా స్వామి ఎవరో కూడా మీరు చెప్పాలి. మేము తీసుకున్న స్వామి, మీరు ఇప్పుడు విగ్రహాలన్నీ చూస్తున్నారు కదా, మేము తీసుకున్న స్వామి ఎవరో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టాలి తప్పనిసరిగా.
నువ్వు అడ్డలే అడ్డలేరు.
ఈ విగ్రహం చూసేయండి, పక్కన శివయ్య, తండ్రి కొడుకులు ఎంత బాగున్నారో. పక్కన శివయ్య, వినాయకుడి స్వామి చాలా బాగున్నారు. ఇక్కడికి వచ్చేసి విష్ణుమూర్తి, గణపయ్య. గణపయ్య ఎంత అందంగా ఉన్నాడండి, చాలా బాగా చేశారు నిజంగా. వాళ్ళు చేసిన వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాలి. ఇంత అందంగా చూడండి చూడండి, మీరు ఈ వరుసలోనే చూడాలి. మా గణపయ్య ఉంటాడు, ఈ వరుసలోనే ఉంటాడు. ఎవరో మీరు కనిపెట్టాలి. కనిపెట్టేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టాలి. చూడండి మా గణపయ్యని ఇప్పుడు నేను చూపించే దగ్గర ఉన్నారు, చూసేయండి. మా గణపయ్యని మీరే ఎవరో కనుక్కోవాలి, మేము తీసుకున్న గణపయ్య ఎవరో. ఆ తండ్రి ఆశీస్సులుగా మీ అందరికీ ఉండాలండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విగ్రహాలు మాకు చాలా బాగున్నాయి. ఒక 2 అడుగుల నుంచి 30 అడుగుల దాకా ఇక్కడ ఉన్నాయండి. 2 అడుగుల నుంచి 30 అడుగుల దాకా. ఈ అడ్రస్ వచ్చేసి మాకు శ్రీరామ్ నగర్ ఉంటుందండి. మాకు దగ్గర జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ అనమాట. శ్రీరామ్ నగర్ దగ్గర పక్కన మెయిన్ రోడ్ పక్కన పెట్టారనమాట. చాలా పెద్ద పెద్ద పెట్టారు, భారీగా పెట్టారు. ఇంకా మేము అటు 20 ఫీట్స్ అలా ఉంటాయి, అటు పక్కన ఉన్నాయి అనమాట. అవి కూడా తర్వాత చూపిస్తాను. ఇంకా అవి వర్క్ అయితే ఫినిష్ అవ్వలేదు. ఆ వర్క్ ఫినిష్ చేశాక వెళ్దామని ఆగాము. మళ్ళీ అవి ఫినిష్ అయినాక మళ్ళీ మధ్యలో వెళ్ళి ఒకసారి వెళ్ళి చూపిస్తాను మీకు అందరికీ. ఇవి నేను చూపించేవన్నీ మాత్రం ఒక 2 ఫీట్స్ నుంచి ఒక 20 ఫీట్స్ వరకు ఇక్కడ ఉన్నాయి అన్నమాట. చూడండి స్వామి ఎంత బాగున్నాడో. మీకు అందరికీ ఆ స్వామి దర్శనం ఇవ్వాలని నేను అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ నాగమయ్య స్వామి, ఆ శివయ్యకి నాగలింగాకారం, నాగమయ్య స్వామి చుట్టేసినట్టుగా, పక్కన పార్వతీదేవి, పక్కన సిద్ధి బుద్ధిని, అలా చాలా చాలా వెరైటీ వెరైటీగా చేశారండి ఈసారి మాత్రం. ఈ వినాయకుల పహిల్వాన్ కూడా చేశారండి. పహిల్వాన్ వినాయకుడు అంట, చాలా బాగున్నాడు, వెరైటీగా ఉన్నాడు స్వామి. చూడండి వాళ్ళ నాన్నగారిని పక్కనే పెట్టుకున్నాడు. మా గణేష్, మా గణపతి బప్ప మోరియా వాళ్ళ నాన్నగారిని పక్కనే పెట్టుకున్నారు. 4 ఇయర్స్ నుంచి పెడుతున్నామండి మేమైతే. పోయిన సంవత్సరం వచ్చేసి పోయిన సంవత్సరం పక్కన శివయ్య ఉన్నాడు. ఈసారి శివయ్య అయితే ఏం లేడు, ప్లెయిన్గా తీసుకున్నాము. ఒకసారి శివయ్యని తీసుకున్నాము కదా, ఈసారి ప్లెయిన్గా తీసుకున్నాం. థర్డ్ ఇయర్ వచ్చేసి రథచక్రాలు, రథాల మీద వెళ్తున్నట్టుగా వినాయకుడి స్వామి, అది కూడా చాలా బాగుంది. థర్డ్ ఇయర్ థర్డ్ నాకు అన్నిటికన్నా కూడా మూడో సంవత్సరం కూడా బాగా నచ్చింది, అదైతే చాలా బాగా నచ్చింది. చూడండి అసలు ఎంత బాగా చేశారు.
కొన్ని కొన్ని పిక్స్ కూడా తీసానండి నేనైతే. కొన్ని కొన్ని పిక్స్ కూడా తీశాను. నాకైతే చాలా నచ్చినాయి అనమాట. ఇక్కడ విగ్రహాలన్నీ చాలా బాగా నచ్చినాయి. మొత్తం ఒక 10 మెంబర్స్ దాకా వచ్చాము. మేము మా బాబు కన్నా ముందు మేమే వచ్చేసాము. మేము చూసినా సరే వాడు సెలెక్ట్ చేయాలన్నమాట. లాస్ట్గా వాడు సెలెక్ట్ చేస్తేనే అది సెలెక్ట్ అనమాట. అంతే, మేము చూసినా వేస్టే, జస్ట్ మేము చూడటం వరకే. సెలెక్షన్ వాడిది, మా పెద్ద బాబుదే. వాడు 5 ఇయర్స్ బ్యాక్ 10 ఇయర్స్ బాబుగా ఉన్నప్పుడు అడిగాడు అనమాట, డాడీ మేము ఇట్లా సొంతంగా పెట్టుకుందాం డాడీ ఒకటి అని వెళ్ళాము. ఫస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు సరే 2-3 అడుగులు తెద్దామని వెళ్ళాము. కానీ మా బాబు కాదు పెద్ద పెద్దవి కావాలని స్టార్టింగ్ స్టార్టింగ్ తేవడం మేము 9 అడుగుల గణపతిని తెచ్చామండి. అందరు షాక్ అయిపోయారు, ఏంటి చిన్నది ఏదో తెచ్చుకుంటాం అనుకున్నారు, ఏంది ఇంత పెద్దది తెచ్చారు అని. <laughs> ఆల్రెడీ అప్పుడు స్టేజ్ కూడా కట్టేసాం. చిన్న చిన్న గణపతిని పెడతాను స్టేజ్ కూడా కట్టేసాము. కానీ మేము వెళ్ళి ఈ పిల్లోడి కోసం అడిగాడని 9 అడుగులు తెచ్చేసరికి ఆ స్టేజ్ కూడా చాలా, ఇంకా అన్ని బల్లలన్నీ తీసేసి కింద ఒక చిన్న పీఠకం లాంటిది పెట్టేసి కింద పెట్టేసాం. డైరెక్ట్గా కిందే పెట్టేసాం. ఆ పందిరికి ఆ గణపయ్య చాలు, ఎందుకంటే మేము చిన్న గణపయ్య అనుకొని వెళ్ళాం కదా, పందిరి వేయటం కూడా చిన్న గణపయ్య కానీ వేసాము. ఒక 3 అడుగులు గణపయ్య కానీ వేసాము. తర్వాత ఫస్ట్ ఫస్ట్ రావడమే 9 అడుగులు గణపయ్య వచ్చాడు. అందరు షాక్ అనమాట మా ఇంటి దగ్గర అందరూ.
మమ్మీ కాంచిక ఒకసారి రా. ఒకసారి ఇక్కడ నుంచోండి అందరూ.
మా బాబుకి గణపయ్య అంటే చాలా ఇష్టం అండి. మా పెద్ద బాబుకి గణేష్ అంటే చాలా ఇష్టం. ఇది వీళ్ళందరూ మా పిల్లలు అందరూ వచ్చారనమాట. అందరం అనుకో పక్కనే కదా, మేము నడుచుకుంటానే వచ్చేసాం. కానీ నాకైతే చిన్న చిన్న గణపయ్యలు అయితే చాలా బాగా నచ్చారు. ఎంత బాగున్నారు చూడండి, ముద్దు ముద్దుగా ఉన్నారు మా బుజ్జి గణపయ్యలు.
హాయ్ చెప్పు.
మా పాప బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణ గణేశ శరణమయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య. కొన్ని కొన్ని చాట్లు నేనైతే ఇట్లా వీడియో కూడా తీసుకున్నానండి. 8 ఫీట్స్ తీసుకున్నామండి మేమైతే. 8 ఫీట్స్ వచ్చేసి వాళ్ళు 18 దా చెప్పారండి, 18, 19 దా చెప్పారు. లాస్ట్కి 15కి 14కో 15కో ఇచ్చినట్టున్నారు. నాకు అమౌంట్ అయితే సరిగ్గా తెలీదు. మా అంకుల్ వాళ్ళే మాట్లాడారు. మేమైతే నేను వీడియో తీసుకోవడమే సరిపోతుంది, వీడియో మా పిల్లల్ని చూడటమే సరిపోతుంది. స్వాముల్ని చూడటానికి 2 కళ్ళు చాలేదండి, అంత బాగున్నారు స్వాములు. ఇంతకీ మా గణేష్ ఎవరో మీకు అర్థమైందా? మా గణేష్ ఎవరో అర్థమైతే మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా గణేష్ ఎవరో. 8 ఫీట్స్ అనమాట. మీకు క్లూ కూడా ఇస్తున్నాను, 8 ఫీట్స్ ఎవరో చూడండి. మీరైతే కంపల్సరీగా నాకు కామెంట్ చేయాలి ఎవరనేది.
ఖైరతాబాద్ విగ్రహం ఈ సంవత్సరం మేము పెట్టకపోతే ఖైరతాబాద్ విగ్రహం దగ్గరికి వెళ్దాం అనుకున్నామండి. మా బాబు అడిగాడనమాట, ఈ సంవత్సరం మనం పెట్టకపోతే ఖైరతాబాద్ విగ్రహం దగ్గరికి వెళ్దాం డాడీ, హైదరాబాద్కి వెళ్దాం అనుకున్నాము. కానీ ఇంకా హైదరాబాదు క్యాన్సిల్ అయిపోయినట్టే. ఇంతేనండి, మా గణపయ్యని చూసేసారా? ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంతే, మా గణపయ్యని అందరం చూసేసారు కదా. మా గణపయ్య ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చక్కగా మెయిన్ రోడ్ పక్కనే ఎవరైనా తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకోండి. ఇక్కడైతే రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు అన్నీ బాగున్నాయి. సరే, పిల్లలకి ఆకలి అవుతుందంటే చక్కగా ఫ్రైడ్ రైస్ తిని వెళ్దాంలేని అందరం ఫ్రైడ్ రైస్ షాప్కి వచ్చేసాం. వచ్చేసి అందరం తినేసి వెళ్ళిపోయాం అంతే. ఓకేనా? Bye bye friends, bye, please subscribe.